Ram talk తిరిగి స్వాగతం. తెలంగాణ రాజకీయాలు గమ్మత్తుగా ఉన్నాయి. నిన్న రేవంత్ రెడ్డి మహబూబాబాద్లో మాట్లాడినది నేను జనరల్గా తక్కువ వింటున్నాను ఈ మధ్య తెలుగు తెలుగు రాష్ట్రాల్లో. వింటే నాకు చాలా నవ్వుకో నవ్వు నవ్వు వచ్చేసింది. ఏంటి ఆయన మాట్లాడేది ఏంటి? మొన్న అక్కడ కూడా అదే మాట్లాడేటట వైనాడు వెళ్ళి revanth reddy. జూన్ తొమ్మిదవ తేదీ ముహూర్తం పెట్టుకున్నారట rahul gandhi ప్రధానమంత్రికి. ఎర్రకోటలోనట త్రివర్ణ పతాక పతాకం ఎగరేసి అక్కడి నుంచి వెళ్ళి ప్రమాణ స్వీకారం చేస్తాట rahul gandhi జూన్ తొమ్మిదవ తేదీ. నవ్వుకోక ఏం చెయ్యాలి? ఇరవై ఒకటవ శతాబ్దపు జోకులాగా ఉంది ఇది. ఇరవై ఒకటవ శతాబ్దకి ఏం తెలియదు కానీ ఈ ఎన్నికలకు మాత్రం జోకే, అంతవరకు గ్యారంటీ. ఎందుకు ఇది ఇంత రేవంత్ రేవంత్ రెడ్డి ఈ పద్ధతి అంటే ఏమనుకుంటాడు? పోయినసారి అసెంబ్లీ ఎన్నికల ముందు ఇట్లానే చెప్పాడు, ఇక్కడ నేను ఈ రోజుకి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తాను అని తర్వాత గెలిచింది కాబట్టి ప్రమాణ స్వీకారం చేశాడు. అందుకని ఈసారి కూడా అలా అంటే క్లిక్ అవుతుందేమో అని అనుకుంటున్నాడేమో. అది వేరు, ఇది వేరు. లోక్సభ వేరు, అసెంబ్లీ వేరు. జనం ఇవాళ అంత అమాయకులు కాదండి. revanth reddy చెప్తేను, కేసీఆర్ చెప్తేను వెంటనే ట్రాప్లో పడిపోయి వాళ్ళ మాయలో పడిపోయి ఓట్లు వేయటానికి, ఓట్లు గుద్దటానికి జనం అంత అమాయకులు కాదు. ఆయన ఏదో అలా మాట్లాడాడు కాబట్టి ఓటే ఇలా పోయినసారి పోయినసారి కేసీఆర్ కుటుంబం మీద ఉన్న కోపాన్ని ఎక్కడొక్కడ చూపించాలి. బీజేపీ బలహీన పడింది, బీఆర్ఎస్తో బీజేపీ కలిసిపోయిందని కాంగ్రెస్ చేసిన ప్రచారాన్ని కొంతమేర నమ్మటం, దానికన్నా కూడా ఎక్కువ ఏంటంటే వాళ్ళ అంతర్గత కుమ్ములాటల వల్లనే కాంగ్రెస్ అయితేనే కేసీఆర్ని ఓడించగలదని చెప్పి కేసీఆర్ ఓటేశారు అసెంబ్లీలో. అంతే, సింపుల్. అంతేగాని ఈయన చెప్పిన ఇటువంటి మాటలు మాట్లాడితే నాకు కేసీఆర్ గుర్తుకొస్తున్నాడు. revanth reddy మాట్లాడుతుంటే ఏం తేడా లేదు, ఇద్దరికి ఒకే పద్ధతిలో మాట్లాడుతున్నారు. లేకపోతే జూన్ తొమ్మిది rahul gandhi ప్రమాణ స్వీకారం ఏంటండి? వాళ్ళకి అసలు ప్రధాన ప్రతిపక్ష హోదా ఈసారైనా వస్తుందా లేదా, పోటీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ ఈసారి ప్రథమ ప్రధాన ప్రతిపక్ష హోదా వస్తుందా రాదనే దానికి పోటీ, అది ఒప్పుకుంటా. Rahul గాంధీని లీడర్గా వాళ్ళు ఎన్నుకుంటే కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీకి యాభై సీట్లకు పైగా రావాలి, యాభై మూడు యాభై ఐదు సీట్లు రావాలి. ఐదు వందల నలభై మూడులో టెన్ పర్సెంట్ రావాలా ప్రధా ప్రతిపక్ష హోదా రావాలంటే, అంటే యాభై ఐదు సీట్లు రావాలా. పోయినసారి యాభై రెండు వచ్చినాయి, ప్రతిపక్ష హోదా రాలా. ఈసారి యాభై ఐదు సీట్ల కోసం మీరు ఏం చేసుకోండి, ఆ లక్ష్యం పెట్టుకుంటే I can understand, కొంచెం ద వాస్తవానికి కొంచెం దగ్గరగా ఉండొచ్చు. ఈసారి అవి కూడా రావని కొంతమంది చెప్తా ఉన్నారు. అంతేకాని ప్రధానమంత్రి నాకు ఏం నవ్వాలో ఏమనాలో అర్థం కావట్లేదు. rahul gandhi రా revanth reddy మాట్లాడేదానికి అసలు అసలు ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడంటే ఏంటి అంటాడు, యూపీకి పన్నెండు మంది మంత్రులు ఇచ్చారు, గుజరాత్కి ఎక్కువ మంది మంత్రులు ఇచ్చారు, తెలంగాణకు ఒక్కరే మంత్రులు ఇచ్చారు. మంచి పని, మంచి ప్రశ్న వేసావు revanth reddy. నెక్స్ట్ టైం ఎక్కువ మందిని ఎన్నుకుంటారు తెలంగాణ నుంచి కూడా. ఈసారి ఒకటి కన్నా ఎక్కువ మంది మంత్రులు గ్యారంటీగా తెలంగాణకి ఇవ్వబోతున్నారు. నువ్వే చెప్తున్నావు పరోక్షంగా. అంటే మంత్రులు ఎప్పుడు వస్తారు? నీకు అక్కడ క్యాండిడేట్ లేకుండా ఇవ్వరు కదా. నలుగురికి ఒకరు ఇచ్చారు, అక్కడ ఎనభై మంది అరవై మంది పైన ఉన్నారు యూపీలో ఎంపీలు, కాబట్టి పన్నెండు ఇచ్చారు అక్కడ. సో కాబట్టి ఆ లెక్కన నీ ప్రకారమే నీ కోరిక నెరవేరిద్ది. ఎక్కువ మంది మంత్రులు తెలంగాణ నుంచి వస్తారు. ఎందుకనంటే తెలంగాణలో ఈసారి బీజేపీ అద్భుతమైన ఫలితాలు సాధించు, ఇదొకటి. తర్వాత ఆయన తెలంగాణ కాంగ్రెస్ అన్యాయం చేసింది, సహజం. ఇది నేను ఇంతకన్నా నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఎందుకనంటే కేసీఆర్ దాదాపుగా రెండు వేల పద్నాలుగు పద్నాలుగు నుంచి ఇదే చెప్పుకుంటూ వచ్చాడు. సరే, ఏ రాష్ట్రానికి వెళ్ళండి, డిఎంకేకి వెళ్ళండి కేంద్రం అన్యాయం చేసిందంటారు, ఇంకొక చోటకి వెళ్ళండి కేంద్రం అన్యాయం చేసిందంటారు. ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి లోక్సభ ఎన్నికల్లో ఇంకో పాయింట్ లేదు చెప్పటానికి, చేసినవి చెప్పరు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గ్రాంట్లేంటి, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలేంటి, ఎన్ని వేల వేల కోట్ల రూపాయలు తెలంగాణ ఖర్చు పెట్టారు రోడ్లకు కానీ రైళ్లకు కానీ మిగతా సదుపాయాలకు కానీ. మొన్న నిన్న కిషన్ రెడ్డి ఒక్క సికింద్రాబాద్ నియోజకవర్గాన్ని గురించి చెప్పాడు ఎన్ని ఎన్ని ఖర్చు పెట్టారనేది. సో అవి చెప్పరు. ఏదో ఇప్పుడు ఎప్పుడు చెప్పుకోవడానికి ఏదో ఒక పాయింట్ కావాలా, అందుకని ఎప్పటికా బయ్యారం ఉక్కు లేకపోతే ఇంకోటి ఇంకొకటి ఈ చెప్పుకోవటం అనే దానికి హాస్యాస్పదంగా ఉంది తప్పితే revanth reddy ట్రాక్షన్ లేదు ఈసారి. అసెంబ్లీ ముందు ఆయన మాట్లాడితే ట్రాక్షన్ ఉంది, ఈసారి పార్లమెంట్లో ఆయన మాట్లాడితే నవ్వు వస్తూ ఉంది పార్లమెంట్ ముందు. అసలు దీంట్లో ఇంకో మాట చెప్తున్నాడు, ఇంకొక అబద్ధం. కవిత జైల్లో పెట్టిన బీజేపీ బీజే బీఆర్ఎస్ రహస్య ఒప్పందం ఉందంట. నిన్నటిదాకా ఏమన్నావు, కవితని అరెస్ట్ చేయట్లేదు బీజేపీ కాబట్టి రహస్య ఒప్పందం ఉందన్నారు. ఇప్పుడేంటి, కవితని అరెస్ట్ చేసినా బీజేపీ బీఆర్ఎస్ మధ్య రహస్య ఒప్పందం అంటున్నారు. అంటే ఆ రోజు చెప్పింది కూడా అబద్ధం అని చెప్పి జనం నమ్ము నమ్మే పద్ధతిలో నువ్వు మాట్లాడుతున్నావు. ఇవాళ నవ్వుకుంటున్నారు. అంటే కళ్ళబొల్లి మాటలు చెప్తుంది కాంగ్రెస్ అనేటువంటి భావన జనాలకు వచ్చింది. ఇది దీంతో ఇది ఇది జరిగింది. అది ఇప్పుడు వాళ్ళ కా revanth reddy మాట్లాడిన దాన్ని బట్టి జనాలకు అర్థమవుతుంది. అది కళ్ళబొల్లి మాటలు చెప్తున్నాడు అనేటువంటి భావన జనాలకు వచ్చింది. ఇది తర్వాత అసలు ఏంటి, మోడీ తెలంగాణకు వ్యతిరేకి ఆయన కొన్ని పాయింట్స్ చెప్తున్నా. ఆయన చెప్పి నాకు నవ్వు వస్తుంది. ఎందుకంటే అసలు బీజేపీ లేకుండా బిల్లు పాస్ అయ్యేదా?
కాంగ్రెస్ బీజేపీ కలిస్తేనే కదా ఆయన మాట్లాడింది అనుసరించిన తీరు. ఇప్పుడు వాళ్ళు అంతకుముందు మూడు రాష్ట్రాలు ఇచ్చినప్పుడు ఎటువంటి వివాదాలు లేకుండా రెండు రాష్ట్రాలని సర్దిపుచ్చి మేము ఇవ్వగలిగాము, మీరెందుకు ఇవ్వలేకపోయారు? మీరు ఇచ్చిన తీరు మాత్రం ఒక ప్రజాస్వామ్యానికి, పార్లమెంటరీ ప్రక్రియకి ఒక పద్ధతిగా లేదు అనేటువంటిదే మాట్లాడాడు తప్పితే వాళ్ళు మొదటి నుంచి చిన్న రాష్ట్రాలకి అనుకూలంగానే ఉంది. అసలు బీజేపీ లేకుండా తెలంగాణ వచ్చేదే కాదు. కాబట్టి ఏం మాట్లాడుతున్నాడంటే కే revanth reddy, కానీ ఈసారి జనం కూడా నమ్మట్లా. ఆయన మాట్లాడింది ఏంటంటే జనం ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నట్టుంది, కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నాడు revanth reddy. అదొక్కటే కాదు, ఇలా మాట్లాడుకుంటూ పోయాడు అనుకోండి revanth reddy, ఈయన మీద జనానికి వచ్చే అభిప్రాయం ఏంటంటే, అరే ఇంతకుముందు కేసీఆరే మాటలు మరాఠీ అనుకున్నాం, మమ్మ ప్రజల్ని బురిడి కొట్టిస్తున్నాడు మా మాయ మాటలతో అనుకుంటే, revanth reddy కూడా అదే దోవలో వెళ్తున్నాడనే భావన ప్రజలకి మెల్లిమెల్లిగా ఏర్పడతా ఉంది. అది రేవంత్ రెడ్డికి కూడా మంచిది కాదు. అలా అలా మాట్లాడుకోవటం అనేది ఏంటంటే ఒక పద్ధతి లేకుండా మాట్లాడటం అనేది ఆయనకు కూడా మంచిది కాదు. ఇది ఈయన కేసీఆర్ చూడండి, కేసీఆర్ పరిస్థితి ఏంటి అసలు ఆయన సంగతి అందరికీ తెలిసిందే. ఆయన అట్ట మాట్లాడటం మాట్లాడకపోతే విశేషం కేసీఆర్. ఇవాళ రేవంత్ రెడ్డికి కేసీఆర్కి తేడా లేదు, దొందు దొందే. ఈ పద్ధతిలో ప్రజల్ని బురిడి కొట్టించటంలో ఇద్దరు ఒకటే, ఒకరికి ఒకరు పోటీ పడుతున్నారనేది ప్రజలకు ఉన్నటువంటి అభిప్రాయం. నిన్న కేసీఆర్ ఇంకొకటి మాట్లాడాడు, కవిత జైలు మీద మొట్టమొదటిసారి స్పందించాడు. ఆయన అన్నది ఏంటంటే, ఏదో బిఎల్ సంతోష్ని నేను అరెస్ట్ చేయను చేయబోయాను కాబట్టి కవితను అరెస్ట్ చేశారట. అయ్యా కేసీఆర్ గారు, కవిత మీ బిడ్డ దొంగ సారా, దొంగ కాదు అక్రమ దందా, సారా అక్రమ దందాలో పాత్ర లేదని నిజంగా మీరు గనక నమ్మేటట్టయితే మరి కోర్టులు ఎందుకు ఒప్పుకోవట్లేదండి? చెప్పాలి కదా. మీరు బీజేపీ కక్ష సాధింపు అన్నారు, మరి కోర్టులో వెళ్ళారు కదా బెయిల్ కోసం, కోర్టులో కక్ష సాధింపు వైఖరి అని చెప్పి వెళ్ళారు కదా, పిటిషన్లు వేశారు కదా, మీకేం డబ్బులు ఉన్నాయి, సీనియర్ లాయర్లు పెట్టుకుని వాదిస్తారు కదా, మరి జడ్జి ఎందుకు ఇవ్వలేదండి మీకు బెయిల్? ఎందుకు ఇవ్వలేదు? అర్థమైపోతుంది కదా అక్కడే ఆవిడ పాత్ర ఉందనే దానికి సాక్ష్యాధారాలు ఉన్నాయి. ప్రజలు ఇవాళ అంత అమాయకంగా లేరు. మీరు అనంగానే నమ్మిపోయి చప్పట్లు కొట్టే పరిస్థితులు ప్రజలు లేరు. ప్రజలు ఏంటంటే ఇవాళ తెలుస్తూ ఉంది, ఇవాళ యూట్యూబ్లో వచ్చిన తర్వాత, ఛానల్స్ వచ్చిన తర్వాత, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రజలకి రెండో వైపు ఏంటనేది నాయకుడు చెప్తే క్రాస్ చెక్ చేసుకుంటారు, నాయకుడు చెప్పిన దాంట్లో నిజం ఎంత అబద్ధం ఎంత తెలుసుకుంటారు. సో కాబట్టి అది revanth reddy అయినా కేసీఆర్ అయినా ఏదో మాటలతోటి ప్రజల్ని బురిడి కొట్టించొచ్చు అనే భావన గనక ఉండేటట్టయితే మాత్రం ముందు ముందు రేవంత్ రెడ్డికి ప్రమాదమే, కేసీఆర్ ఇంకెటు నా దృష్టిలో ఇంకా కేసీఆర్ది అయిపోయింది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో పోటీ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ జరుగుతూ ఉంది. కాంగ్రెస్ కలిసి వచ్చిన అదృష్టం ఏంటంటే బీజేపీ ఈరోజు కూడా ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో నిర్మాణ పరంగా బలహీనంగా ఉంది. ఇది నిజం, ఒప్పుకోవాలి మనం. అది వాళ్ళకి కలిసి వచ్చింది కాంగ్రెస్కి, కాబట్టి వాళ్ళకి తిరుగులేదు. బీఆర్ఎస్ఏ ఉంది కాబట్టి అక్కడ బీఆర్ఎస్ మీద ఆటోమేటిక్ గెలుస్తారు. నల్గొండలో కూడా మళ్ళా భువనగిరి ఇవాళ బోర వెంకట నరసయ్య గౌడ్, బోర నరసయ్య గౌడ్ మీద మంచి అభిప్రాయం వచ్చింది. ఆయన గెలుస్తాడు అనే భావన ప్రజల్లోకి వచ్చింది. అవతల కాంగ్రెస్ ప్రత్యర్థితో పోలిస్తే హీజ్ ఎ బెటర్ క్యాండిడేట్ అనే భావన ఇవాళ జనాల్లోకి వచ్చింది భువనగిరి బోర నరసయ్య గౌడ్ మీద. సో కాబట్టి ఇవాళ మీకు ఏదన్నా ఆ నిర్మాణంగా లోపం ఉన్న చోట కాంగ్రెస్ ఇవాళ గెలుస్తుంది తప్పితే మొత్తం ఇవాళ చూసుకోండి పాత నాలుగు నియోజకవర్గాలతో పాటుగా మల్కాజ్గిరి, చేవెళ్ళ, భువనగిరి, మహబూబ్ నగర్, మెదక్ ఖచ్చితంగా వీటిలో కూడా బీజేపీకి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అంటే మొత్తం తొమ్మిది నియోజకవర్గాలు బీజేపీ గెలుస్తుంది అనేది ప్రజల అభిప్రాయం, నా అభిప్రాయం కాదు, ప్రజల్లో నాడ అట్లా ఉంది. సో కాబట్టి revanth reddy దానికి భయపడిపోయి ఏదో విధంగా చెప్పి మాయమాటలు చెప్పి జనాల్ని చేయాలనుకుంటే revanth reddy నీ మీద మంచి వాళ్ళు ఏదో కొన్ని పనులు చేస్తున్నారని ఉన్నాయి, కానీ మీరు ఇట్లా మాట్లాడటం అంటూ మొదలుపెట్టేట్లయితే కేసీఆర్ మీద వచ్చే అభిప్రాయం నీ మీద కూడా వస్తుంది త్వరలో. నువ్వన్నీ అబద్ధాలు చెప్తున్నావు, ఇవన్నీ కలబులు కబుర్లు చెప్తున్నావు, కేసీఆర్కి ధీటుగా కలబులు కబుర్లు చెప్తున్నావు అనే భావన ప్రజల్లో రాకుండా చూసుకోవాల్సిన అవసరం రేవంత్ రెడ్డికి ఎంతైనా ఉంది. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.